అబ్రహాము జీవితంలో అన్ని సజావుగా, అన్ని అనుకూలముగా, అన్ని పరిస్థితులు ఆయనకి తగినట్లుగా ఉన్నాయా? ప్రతికూల పరిస్థితులు ఉన్నాయా? మాట్లాడాలి. అబ్రహాము జీవితంలో అనుకూలంగా ఉన్నాయా? ప్రతికూల పరిస్థితులు ఉన్నాయా? అనుకూల పరిస్థితులు ఉన్నాయి, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. అనుకూల పరిస్థితుల్లోనూ ప్రతికూల పరిస్థితుల్లోనూ అబ్రహాము దేవుణ్ణి నమ్మారు, అబ్రహాము దేవుణ్ణి వెంబడించాడు, అబ్రహాము దేవునికి లోబడ్డాడు, అబ్రహాము దేవుని మాట విన్నాడు. కాబట్టి అబ్రహాము ధనవంతుడిగా, గొప్పవాడిగా ఆశీర్వదించాడు. ఏంటి సండేస్ కనపడట్లేదండి? ఎక్కడ పాస్టర్ గారు? బిజినెస్ అంతా సండేనే ఉంటుందండి, వ్యాపారం అంతా సండేనే ఉంటుందండి. వీళ్ళందరూ ఎవరు తెలుసా? దేవుని కొరకు కాక తమ కొరకే ఇలాగే ఉంటారు. ఎలాగుంటారు? వాళ్ళు ఎక్కడ కూడా వర్ధిల్లలేదు. హల్లెలూయా. ఆకాను పరిగెత్తాడు, అనుభవించాడా? లేదు. గెహాజీ పరిగెత్తాడు, తెచ్చుకున్నాడు. ఎవరి కోసం? తనకి, తన పిల్లలకి. కానీ నయమాను కుష్టి ఎవరికి వచ్చింది? గెహాజీకి, తన పిల్లలకు కూడా వచ్చింది. వీళ్ళంతా ఎవరంటే దేవునితో నడిచిన వాళ్ళు. ఆమేన్ చెప్దామా? దేవునితో నడిచిన వాళ్ళు. వీళ్ళు పిల్లల కోసం ఆస్తిని కూడబెడతానికి పరిగెత్తారు. గెహాజీ ఎవరి కోసం? తనకి, తన బిడ్డలకి. ఆకాను ఎవరి కోసం? తనకి, తన బిడ్డలకి. ఆకానుతో పాటు వాళ్ళందరూ కూడా రాళ్లతో కొట్టబడ్డారు. హల్లెలూయా. గెహాజీ స్థానం ఏంటి? ప్రవక్త ఎక్కడుండాలి? ప్రజల మధ్య ఉండాలి, పాళెములో ఉండాలి. ఎప్పుడైతే దేవుని కొరకు కాక తన కొరకు ధనాన్ని సమకూర్చుకోవడానికి అడుగులు వేశాడో కుష్ఠుని తెచ్చుకున్నాడు. కుష్ఠరోగం ఉన్న వాళ్ళు ఎక్కడుండాలి? పాళెము వెలుపట ఉండాలి. ప్రవక్తగా ఎలీషా తర్వాత ప్రవక్తగా ఉండవలసిన ఈ గెహాజీ సమాజంలో నుండి వెలుపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడా లేదా? హల్లెలూయా. నెక్స్ట్ ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా స్థానం ఏంటి తెలుసా? 12 మంది అపోస్తుల వరుసలో ఒక్కడు. ఇస్కరియోతు యూదా 12 మంది అపోస్తుల్లో ఒకడు. ఇస్కరియోతు యూదా కూడా దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే ధనాన్ని సమకూర్చుకోవటానికి ప్రయత్నం చేశాడు. ఈరోజు మన మూలవాక్యం ఏంటంటే, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే కూర్చుకున్నవాడు అలాగనే ఎలాగుంటారు అంటే ఎక్కడికి రావాలి? ఆకాను, గెహాజీ, ఇస్కరియోతు యూదా.
యూదా స్థానం ఏంటో తెలుసా? 12 మంది శిష్యులు అడుగుతారు ప్రభుని, ప్రభువా మేము మిమ్మల్ని వెంబడిస్తున్నాం కదా, మాకేంటి ప్రయోజనం అంటారు. హల్లెలూయా. ఆయన అంటారు, నన్ను వెంబడించిన మీరు 12 మంది, నేను ఒక సింహాసనం మీద కూర్చుంటే ఈ 12 మంది 12 సింహాసనాల మీద కూర్చుని 12 మంది గోత్రకర్తలకి తీర్పు తీరుస్తారు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. ఆ స్థానాన్ని ఎలా కోల్పోయాడు యూదా? వినాలి, ఎలా కోల్పోయాడు? తన కొరకు ధనాన్ని, ధనం శాశ్వతం కాదు, ధనం ఎప్పుడైనా నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ధనవంతులు పేదవాళ్ళు అయ్యారు, పేదవాళ్ళు ధనవంతులు అయ్యారు. కరువులో ఉన్న అబ్రహాము గొప్ప ధనవంతుడయ్యాడు. కరువులో ఉన్న ఇస్సాకు గొప్ప ధనవంతుడయ్యాడు. సమస్తాన్ని కోల్పోయి రిక్తునిగా ఉన్న యోబు ధనవంతుడయ్యాడు. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది. మీలో ఎవరికి ధనము ప్రాముఖ్యంగా ఉండకూడదు. కొంతమంది డబ్బుంటే చాలు అనుకుంటారు. నేనేమంటానంటే, డబ్బు ఎప్పుడైనా నిన్ను మోసం చేస్తుంది. డబ్బు ఎప్పుడైనా నిన్ను దేవునికి దూరం చేస్తుంది. డబ్బు ఎప్పుడైనా నిన్ను గర్విష్ఠునిగా చేస్తుంది. డబ్బు ఎప్పుడైనా నిన్ను మత్తుడుగా చేస్తుంది. డబ్బు ఎప్పుడైనా కానీ కృపలో నుండి తొలగిస్తుంది. ధనం అనేది ఎప్పటికైనా నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. ధనము నిన్ను మోసం చేస్తుంది. కానీ నువ్వు ధనమును కాదు, దేవునిని వెంబడించాలి. హల్లెలూయా. కొంతమంది ధనమే దేవుడిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ధనాన్ని గురించి, ఆర్థిక విషయాల గురించి దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. దేవుని ఎడల ధనవంతుడు కాక. ఈరోజు చాలామంది ధనం కోసం దేవుణ్ణి బ్రాకెట్లో పెడుతున్నారు, బ్లాంక్ ఫైల్లో పెడుతున్నారు. హల్లెలూయా. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా. నాకు వేరుగా మీరేమి జ్ఞానము లేకుండా కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నామంటే మన కోసం ధనం సమకూర్చుకుంటూ ఉంటాం. ఇస్కరియోతు యూదా జీవితంలో ఏం జరిగింది? హల్లెలూయా చెప్పండి. 30 వెండి నాణ్యాలకి అమ్ముడు పోయాడు. 30 వెండి నాణ్యాలు అనుభవించాడా? లేదు. ఆ పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు, కనికరం పొందుకోవాలనుకున్నాడు, కృపను పొందుకోవాలనుకున్నాడు. ఆ ధనం తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసి నేను నిరపరాధిని అవ్వాలనుకున్నాడు.
నీతి క్రియలు దేవుని ఎదుట మురికి గుడ్డలా కనబడతాయి. అప్పగించినట్టు అప్పగించాడు, మళ్ళీ తీసుకొచ్చి ధనం నాకు వద్దని వాళ్ళు తీసుకోవాలా. ఆ రోకల్ని ఏం చేశాడంటే ఇస్రాయేల్ దేవాలయంలో వాళ్ళు ఏం చేశారు? ఈ రక్తాపరాధ ధనం మాకు వద్దన్నారు, మరుభూమిని కొన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దామా? అది ఎవరు వాడుకోలా. ధనాన్ని నమ్ముకోబాకండి, దగా పడబాకండి. బైబిల్ చెప్తుంది, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే కూర్చుకునేవాడు అలాగనే ఉండును. హల్లెలూయా. అందుకని బైబిల్ ధనానికి ధనవంతులకి వ్యతిరేకం అంటే ససేమరా కానే కాదు. ముందు దేవుడు ఉండాలి, తర్వాతే ధనం. ధనమే నీకు దేవుడుగా. ధనవంతులకు అపేక్షించి వారు ఏం చేస్తారంటే ఉరిలో పడతారు, గర్విష్ఠులు అవుతారు, దేవుని నుండి దూరం అవుతారు. హల్లెలూయా. ఎంతమంది గురించి చెప్పాను ఇప్పుడు? ముగ్గురు. నాలుగో వ్యక్తి ఎవరు తెలుసా? అననీయ. ఒక ఫ్యామిలీ. వాళ్ళు కూడా వాళ్ళకున్న ఆస్తిని నమ్మి దేవుడికి ఇవ్వాలనుకున్నారు, అపోస్తుల పాదాల దగ్గర పెట్టాలనుకున్నారు. కానీ వాళ్ళకి ఎక్కడో ధనం మీద మనసు కలిగింది. వాళ్ళు దాచుకున్న డబ్బును అనుభవించారా? లేదు. తమ కొరకు ధనం కూర్చుకోవాలనుకున్నారు, దాచుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళు కూడా సమస్తాన్ని కోల్పోయారు. హల్లెలూయా. ఆయన ఏమంటారంటే, దైవజనుడా, నువ్వేటిని సంపాదించుకోవాలి? ధనాన్ని కాదు. హల్లెలూయా. ఈరోజు చాలామంది దైవజనులు దర్శనముల నుండి తొలగిపోయి ధనమే వారికి దేవుడిగా ఉండి దేవుని కృపలో నుండి తొలగిపోతూ ఉన్నారు. హల్లెలూయా. బిగ్గరగా చెప్పండి హల్లెలూయా. కార్పొరేట్ సేవ అంతా కూడా ఎలా ఉందంటే ధనం మీద బేస్ అయ్యే ఉంది. ఉందా లేదా? బైబిల్ చెప్తుంది, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి పారిపోము. హల్లెలూయా. మరి ఏం సంపాదించుకోవాలండి? కొంతమంది సంపాదన కోసమే సేవకు వస్తారు. కొంతమంది చెప్పాలి, కొంతమంది సంపాదన కోసమే సేవకు వస్తారు. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు చెప్పండి దేనికి ప్రయాసపడాలి? సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. హల్లెలూయా. వీటిని ధనాన్ని విసర్జించాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? సేవ అనేది వ్యాపారం కానే కాదు. దేవుడు నీకు కృపావరాలు ఇస్తే వాటిని దేవుడు ఉచితంగా ఇచ్చాడా, డబ్బులు పెట్టి ఇచ్చాడా? ఉచితంగా ఇస్తే ఉచితంగానే నువ్వు పంచాలి. దేవునికి స్తోత్రం చెప్దామా?
నువ్వేం సంపాదించుకోవాలి అంటే నీతిని సంపాదించుకోవాలి. హల్లెలూయా. ఈ లోకంలో భాగ్యవంతులు చెప్పండి, ఈ లోకంలో విశ్వాసము దరిద్రులు విశ్వాసమందు భాగ్యవంతులంట. ఈ లోకంలో దరిద్రంగా ఉన్నా కానీ, మన యొక్క ఆర్థిక పరిస్థితులు అలాగే ఉన్నా కానీ, అలాగే ఉన్నా కానీ, అలాగే ఉన్నా కానీ, 10 ఏళ్ళు అలాగున్నా కానీ, 20 ఏళ్ళు అలాగున్నా కానీ, 50 ఏళ్ళు నీ పరిస్థితి అలాగున్నా కానీ, దేవుడు ఏమంటాడంటే ఈ లోకములో చెప్పండి దరిద్రులైన విశ్వాసమందు భాగ్యవంతులుగా. నేను దేవుని దృష్టిలో భాగ్యవంతుడేమో కానీ నీ దృష్టిలో దరిద్రుడనేమో, నీ దృష్టిలో దరిద్రుడనేమో నేను. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. చూడండి ఒకసారి యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు నువ్వు ఈ లోకంలో నీ ఎదురుగా ఉన్న వాళ్ళని నువ్వు దరిద్రులుగా ఊహించవచ్చు. హలో వింటున్నారా? ఈ లోకంలో దరిద్రులుగా ఊహించవచ్చు, మేబీ నీ దృష్టికి దరిద్రులమేమో, కానీ దేవుని దృష్టికి మేము దరిద్రులంగా చెప్పండి. హల్లెలూయా. చాలామంది అనుకుంటారు మాకేమీ లేదండి, మేము పేదవాళ్ళమనండి. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఏమని పిలుస్తున్నారు తెలుసా? చెప్పండి, ఏమని పిలుస్తున్నారు తెలుసా? హల్లెలూయా. విశ్వాసమందు ప్రక్కనోళ్ళతో చెప్పండి, మీరు దరిద్రులు కాదు, విశ్వాసమందు భాగ్యవంతులు. ఖచ్చితంగా చెప్పండి ప్రక్కనోళ్ళతో. అమ్మా పెళ్లి ప్రమాణాలు కాదు, ముఖంలో చూసి చెప్పండి కాన్ఫిడెంట్గా. హల్లెలూయా. చెప్పండి, దేవుడు మిమ్మల్ని ఏమని పిలుస్తున్నాడు? మీరు ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడైనా కానీ మీరు దేవుని దృష్టిలో ఎవరంట? భాగ్యవంతులే. వెండి బంగారము వెలగల భూషణాల కంటే యేసుని కలిగి ఉండుటే భాగ్యము. హల్లెలూయా. అయితే దేవుని ఎడల ధనవంతులు కాక తమ కొరకే ధనము కూర్చుకున్న వాళ్ళు ఏమైపోతారంట? ఒక రోజుని కనుమరుగైపోతారు, డ్రాప్ అయిపోతారు. దేవునికి స్తోత్రం చెప్దామా? తిమోతితో చెప్తున్నాడు, నువ్వేమి సంపాదించుకోవాలి, నువ్వు ఎలాగుండాలి అనేటువంటి విషయాలను. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉంటారు, అస్థిరమైన ధనమునందు నమ్మకం ఉంచొద్దు. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 18-19 వచనాలు. వాస్తవమైన జీవమును సంపాదించుకొనుటకు రాబో కాలమునకు మంచి పునాది వేసుకోవాలి. బిగ్గరగా స్తోత్రం చెప్దామా? వాస్తవమైన జీవం ఒకటి ఉన్నదే. హల్లెలూయా. ఈ జీవము శాశ్వతం కాదు, ఈ లోకము శాశ్వతం కాదు, ఈ ధనము శాశ్వతం కాదు, ఇవి అస్థిరమైనవి. హల్లెలూయా. వాస్తవమైన జీవమును సంపాదించుకొనడానికి రాబో కాలమునకు మంచి పునాది వేసుకోవాలి. ఇంకా బైబిల్లో ఏమంటదంటే, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
దేవునికి స్తోత్రం చెప్దామా? ఇక్కడ ఏముండదంటే చిమ్మటయు తుప్పును తినివేను, దొంగలు కన్నము వేసి దొంగలించదు. మత్తయి 6:20లో పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. చెప్పండి, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకోవాలి. హల్లెలూయా. చాలామందికి ఈ మాట వ్యసనంగా ఉంటుంది. దేవుడు నిన్ను నిన్నుగా ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను నిన్నుగా హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను నిన్నుగా భాగ్యవంతుడిగా చేస్తాడు. హల్లెలూయా. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆయన్ని వెంబడించటము, ఆయన్ని వెంబడించటమే. అబ్రహాము శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, ఎన్నో పరిస్థితులు అబ్రహాము జీవితంలో, కానీ దేవుణ్ణి వెంబడించడం మానలేదు. దేవుడు అబ్రహాముని గొప్పవాడిగా చేశాడు. ఆమేన్ చెప్దామా? ఇస్సాకు జీవితంలో కూడా అంతే, ఎన్నో శ్రమలు వచ్చినాయి. ఇస్సాకు బావి తవ్వేవాడు, ఫిలిష్తీయులు వచ్చి బావిని పూడ్చేవారు. ఆ సంవత్సరం పంట వేయాలంటే వర్షం లేదు. మళ్ళీ వాళ్ళ డాడీ బావులన్నీ, అబ్రహాము యొక్క త్రవ్విన బావులన్నీ వీళ్ళు త్రవ్వేవాడు ఇస్సాకు, ఫిలిష్తీయులు వచ్చి పూడ్చేసేవాడు. చాలా కష్టపడ్డాడు. హల్లెలూయా. నరుల ప్రయాస చేత కాదు, యెహోవా ఆశీర్వాదము. దేవుడు చెప్పాడు, నువ్వు విదేశంలో ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్పవాడిగా చేస్తానన్నాడు. ఎంతమంది అడ్డుకున్నా, ఎంతమంది బావులు పూడ్చినా, ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా, హల్లెలూయా, శ్రమల్లో దేవుని మాట కోసం నిలబడ్డాడు. ఆ దేశంలోనే ఉన్నాడు, ఆ దేశంలోనే దేవుని మాటకు లోబడ్డాడు, విత్తనం వేశాడు, నూరంతల ఫలము పొందాడు. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు దేవుడు ఆయన క్రమక్రమంగా ఎంతగా ఆశీర్వదించాడంటే ఫిలిష్తీయులు ఆయన చూసి అసూయపడ్డారు. హల్లెలూయా. దేవుడు నీకు నాకు తోడుగా ఉండాలి. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలి. దేవుని మాటలో మనం నడవాలి. దేవుని వాక్యానుసారంగా జీవించాలి. దేవుని మార్గంలో నడవాలి కదండి. దేవుని కొరకు కాక మన కొరకు, తమ కొరకు ధనము కూర్చుకున్న వాళ్ళందరూ కూడా గతించిపోయారు, పతనమైపోయారు, కృపలో నుండి తొలగిపోయారు, నష్టపోయారు. ప్రియ దేవుని సంగమా, నువ్వు దేవుని కోసం ఆస్తిని సంపాదించుకోవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, మంచి దేవా, మీకు స్తోత్రాలు. మీ సన్నిధి మాతో ఉంచండి, మీ కృపను మా పట్ల వెల్లడి చేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. ఘనుడా, మీకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యము 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి. జ్ఞానము కలిగి మిమ్మల్ని వెంబడిస్తూ మీ ద్వారా మీ కృపను పొందుకొని ఆశీర్వదించబడే ఘనత ధన్యత మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.